పెన్షనర్ల చిరకాల సమస్యల పరిష్కారానికి మరియు వృద్ధుల ఆరోగ్య భద్రతకు సంబంధించి రెండు కీలకమైన అప్డేట్స్ అయితే వచ్చాయండి. పెన్షన్ పెంపు ఆశలు మరియు భారీ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్. ఇక విషయంలోకి వెళ్తే పెన్షనర్ల సమస్యలు, పెన్షన్ పెంపు మరియు ఇతర డిమాండ్లను పరిష్కరించేందుకు Supreme court మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారిని చైర్పర్సన్ గా నియమించడం జరిగింది. ఒక అనుభవజ్ఞులైన మాజీ జడ్జి నేతృత్వంలోని కమిటీ ఉండటం వల్ల పెన్షనర్ల సమస్యలపై న్యాయపరమైన మరియు సానుకూల నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. ఈ కమిటీ అతి త్వరలోనే పెన్షన్ పెంపు మరియు ఇతర సౌకర్యాలపై పూర్తి నివేదికను ప్రభుత్వానికి మరియు కోర్టుకు సమర్పించనుంది. దీనిపై లక్షలాది మంది పెన్షనర్లు ఆశలు పెట్టుకున్నారు. అలాగే దేశంలోని వృద్ధుల ఆరోగ్య భద్రత కోసం ఒక విప్లవాత్మక మార్పు చోటు చేసుకుంది. ఆయుష్మాన్ భారత్ పథకం విస్తరణలో భాగంగా కీలక నిర్ణయాలు అమల్లోకి వస్తున్నాయి. ముఖ్యంగా డెబ్బై ఏళ్లు దాటిన ప్రతి సీనియర్ సిటిజన్కు ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా కవరేజ్ లభిస్తుంది. ఒకవేళ కుటుంబం ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉంటే ఆ కుటుంబంలోని వృద్ధులకు అదనంగా మరో ఐదు లక్షలు లభిస్తుంది. అంటే మొత్తం కవరేజ్ పది లక్షల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. పేద, మధ్యతరగతి, ధనవంతులు అనే తేడా లేకుండా పెన్షన్ వస్తున్నా రాకపోయినా డెబ్బై ఏళ్ళు నిండిన వారందరికీ ఈ పథకం వర్తిస్తుంది. రేషన్ కార్డు నిబంధన లేదు, కేవలం వయసు ముఖ్యం. అలాగే వయసు రీత్యా వచ్చే గుండె జబ్బులు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు మరియు ఇంతకు ముందే ఉన్న అనారోగ్య సమస్యలకు కూడా ఈ పథకం కింద ఉచిత చికిత్స లభిస్తుంది. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలంటే ఆధార్ కార్డు ప్రకారం డెబ్బై ఏళ్ళు నిండి ఉండాలి. ఈ పథకంలో చేరడానికి మీ ఆధార్ కార్డు ప్రధాన ప్రామాణికం. అందులో ఉన్న వయసు ఆధారంగానే వయోవందన కార్డును జారీ చేస్తారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దగ్గరలోని ప్రభుత్వ సేవా కేంద్రాల్లో లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. ఒకవైపు పెన్షన్ పెంపుపై కమిటీ నియామకం, మరోవైపు ఆరోగ్యానికి భరోసా ఇస్తూ బీమా కవరేజ్ పెంపు. పెన్షనర్లకు, వృద్ధులకు ఇవి నిజంగా ఊరటనిచ్చే అంశాలు.